భక్తుల రద్దీ దృష్ట్యా అంతరాలయ దర్శనం నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మూడు వందల రూపాయల టికెట్ పై ముఖమండపం దర్శనం లభించును. వంద రూపాయల టికెట్ తీసుకున్న వారు క్యూ లైన్ మార్గాన వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఉచిత దర్శనానికి వచ్చేవారు క్యూ లైన్ మార్గాన వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అన్ని క్యూ లైన్ వారు కూడా త్వర త్వరగా నడుస్తూ ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై దుర్గా భవాని.
సరిగ్గా సాయంత్రం అయింది.
ఓ భక్తురాలి చేతి వాచి అండి, పర్పుల్ కలర్ అండి, చేతి వాచి జారవిడుస్తున్నారు.
నుంచి విజయవాడ రావడానికి ఎన్ని గంటలు పడుతుంది?
ఎవరికైనా దొరికినట్లయితే మైక్ ప్రచార కేంద్రం వద్ద అప్పగించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఓ భక్తురాలిది చేతి వాచి అండి, పర్పుల్ కలర్ అండి, చేతి వాచి జారవిడుస్తున్నారు. ఎవరికైనా దొరికినట్లయితే మైక్ ప్రచార కేంద్రం.
అవకాశము ఇవ్వవలెను. ఈ సూచనలన్నింటినీ తప్పక పాటించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు.